నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని కోనసముద్రం, డీసీపల్లి, ఖాన్సాహెబ్పేట, రామానాయుడుపల్లి, ఎస్సీ కాలనీ, రాంపల్లి గ్రామాలలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ముమ్మర ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత డీసీపల్లిలోని శ్రీ పంచముఖ శక్తి గణపతి ఆలయం, శ్రీ రామాలయాల్లో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాలను వివరిస్తూ మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఆయా గ్రామాలకు ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. గజమాలతో సత్కరిస్తూ పూలవర్షం కురిపిస్తూ తమ అభిమాన నాయకుడికి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మాట్లాడారు.
రాంపల్లికి ఈరోజు రావడం జరిగింది. పడమటి నాయుడుపల్లి పంచాయతీలో, సారీ, రామానాయుడుపల్లి పంచాయతీలో ఆ రెండు గ్రామం ప్లస్ రాంపల్లి గ్రామానికి ప్రచారం చేస్తూ ముగించిన తర్వాత కనపడుతుంది ఏంటంటే, ప్రజలందరూ మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మేనిఫెస్టో గట్టిగా నమ్ముతూ, ఈరోజు టీడీపీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో అయితే ఇప్పటిదాకా నాకు తెలిసి ఎవరు చూడలేదు కూడా. ఎందుకంటే ఏం చెప్పినా కానీ అమలు చేయరు అని చెప్పేసి నిరూపించుకున్నారు. కాబట్టి ప్రజలు మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలని, ఆయన చేసే కార్యక్రమాలు ఇంకా కొనసాగుతున్నారు కాబట్టి ఇంకా మేలు జరుగుతుందని, వచ్చే వాళ్ళని అట్టే విధంగా కొనసాగితే మంచిదని నిర్ణయం తీసుకుని తప్పకుండా ఈ ఎలక్షన్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు పెద్ద శాతం అయితే మన వైఎస్ఆర్సీపీకి వస్తుంది. 151 సీటు కన్నా ఎక్కువ వచ్చేదానికి మంచి అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
గ్రామ స్థాయి నాయకులందరికీ, ముఖ్యంగా రామానాయుడుపల్లి ప్రజలందరికీ పేరు పేరున నా వందనాలు. ఈరోజు నామినేషన్ తర్వాత మొదటిగా డీసీపల్లి పోయి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమం ఎన్నికలు ప్రచారం సందర్భంగా మన గ్రామానికి ఈ పంచాయతీకి 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఏమేం చేశారు, అదేవిధంగా మీరందరూ ఇంకా కోరుకున్నట్టు వచ్చే 5 సంవత్సరాలు కూడా మనం ఏం చేయబోతున్నాం అనేది ఈ పంచాయతీకి మీ అందరికీ కొన్ని తెలియపరచాలని చెప్పేసి కార్యక్రమం పెట్టాం. ముందుగా చూస్తే ఈ గ్రామానికి ఒక కొత్త ఆలయం కూడా ఇవ్వడం జరిగింది. 10 లక్షల ఖర్చుతో ఒక కొత్త ఆలయం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగనన్న పంపించిన నిధులు రకరకాలుగా, అంటే అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఇట్లాంటి 30 లక్షల రూపాయలు ఈ రామానాయుడుపల్లి పంచాయతీకి పంపించడం జరిగింది. అదేగా మిగతా రోడ్లు కానీ డ్రైన్లు కానీ చిన్న అభివృద్ధి పనుల కోసం 46 లక్షలు పంపించడం జరిగింది. 1,20,00,000 రూపాయలు పంపించడం జరిగింది. 1,20,00,000 రూపాయలు ఈ ఒక్క పంచాయతీకి పంపించడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటే ఈ 5 సంవత్సరాల్లో ఈ ఒక్క పంచాయతీకి దాదాపు 14 కోట్ల రూపాయలు పంపించడం జరిగింది. 14 కోట్ల రూపాయలు ఈ ఒక్క పంచాయతీకే పంపించడం జరిగింది. ఆ ముందు హయాంలో ఆ 14 నుంచి 19 ఉన్న ప్రభుత్వం ఈ గ్రామానికి వచ్చింది 63 లక్షల రూపాయలు మాత్రమే. 63 లక్షల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో మాత్రం మన గ్రామానికి దాదాపు 14 కోట్ల రూపాయలు ఆ హయాంలో వచ్చి అంత తక్కువగా 63 లక్షలు పంపించడమే జరిగింది. మళ్ళీ గడప గడప కార్యక్రమం అప్పుడు చాలా మంది ప్రజలందరూ ఇక్కడ కోరుకున్నారు, ఇక్కడ రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, భూమి సమస్యలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి దాని విధంగా చర్యలు కూడా తీసుకోమన్నారు. మనం దాదాపు ఒక సంవత్సరం నుంచి 7-8 మీటింగ్లు కలెక్టర్తో పెట్టి ముఖ్యంగా సాదా బైనామాలు కానీ, సర్వీస్ నామాలు కానీ, నోషనల్ ఖాతాల మీద ఎక్కువగా దృష్టి పెట్టిన తర్వాత చుక్కల భూమి దాదాపు 121 ఎకరాలు మళ్ళీ ఆస్తిగా మార్చి మీ చేతిలో పెట్టడం జరిగింది. సాదా బైనామాలు కట్టున్నారు, నోషనల్ ఖాతాలు కూడా దాదాపు 100 ఎకరాలకైతే క్లియరెన్స్ అయితే వచ్చింది మన కలెక్టర్ దగ్గర నుంచి. ఇంకా చాలా మిగిలిపోయి ఉన్నాయి. ఈ గ్రామంలో గ్రామం పూర్తి చేస్తామని చెప్పేసి మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. అదేవిధంగా వచ్చే 5 సంవత్సరాల్లో ఈ పంచాయతీ మీరందరూ కోరుకున్నట్టు ఒక కొత్త ఆర్ఓ ప్లాంట్ ఒకటి 7 లక్షల ఖర్చుతో, సిమెంట్ రోడ్లు ఇంకా 1 కిలోమీటర్ మిగిలిపోయి ఉన్నాయని చెప్పి మీరందరూ చెప్పడం జరిగింది. దానికి ఒక 40 లక్షల ఖర్చుతో, మన పొలాలు పోయే దారులు 3.5 కిలోమీటర్లు ఒక 15 లక్షల ఖర్చుతో, సైడ్ కాలువలు ఇంకా ఒక 40 లక్షలు మిగిలిపోయిందని చెప్పారు. ఇదే దానికి అన్నిటికన్నా ముఖ్యం. ఇక్కడికి వచ్చినప్పుడు పోయినసారి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, పోయినసారి గౌతమన్న ఈ గ్రామానికి ఏంటంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి డీసీపల్లి నుంచి ఈ గ్రామానికి తీసుకురావాలని చెప్పి అప్పుడే ఫైల్ మూవ్మెంట్ స్టార్ట్ చేశారు. ప్రభుత్వం దగ్గర ఎస్టిమేట్లన్నీ తయారు చేసి ఒక ప్రపోజల్ తయారు చేసి మొదలుపెట్టారు. ఒక సంవత్సరంలోనే అప్పుడు మళ్ళీ కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు వెనకబడ్డాం. దాని తర్వాత విషాదం కూడా జరిగింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మేము కూడా మేము గ్రామానికి వచ్చిన తర్వాత ఈ సమస్య గురించి కనుక్కుని ఈ ఫైల్ వెనకాల ఎక్కువగా టైం ఖర్చు కేటాయించి ఈ ఒక్క సంవత్సరంలోనే ఆ ఫైళ్ళు అన్ని దగ్గర నుంచి దాదాపు 32 డిపార్ట్మెంట్ల నుంచి హైడ్రాలజికల్ క్లియరెన్స్ తీసుకొచ్చామని చెప్పి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నా.
హైడ్రాలజికల్ క్లియరెన్స్ అంటే సోమశిల డ్యామ్ నుంచి మిగతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ల నుంచి ఢిల్లీకి వచ్చారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు అప్పుడు స్థానిక మంత్రి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.